హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ ఈరోజు కాలీఫ్లవర్ బంగాళదుంప కర్రీ. ఒకసారి ఇలా చేయండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను కాలీఫ్లవర్ అన్న పిల్లలకైతే బాగా సెట్ అవుతుంది ఈ కర్రీ. కళాయి తీసుకొని దాంట్లో 4 స్పూన్ల ఆయిల్ తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, రెండంటే రెండు పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. నేనైతే కల్లుప్పు వాడాను. ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా మగ్గనివ్వాలండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయిందాకా ఉంచాలండి. దాంట్లో కొంచెం కారం, ధనియాల పొడి వేసి ఒక 5 మినిట్స్ అలా ఉడకనిచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ తర్వాత అవి బంగాళదుంపలు వేసి బాగా ఉడకనివ్వాలండి ఒక 5 మినిట్స్. కర్రీ ఏదైనా సిమ్లో ఉడుకుంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చివరిగా ఫినిషింగ్ టచ్ కరివేపాకు, కొత్తిమీర. నేనైతే కర్రీస్లలో ఎప్పుడైనా కరివేపాకు చివరిగా వేస్తానండి, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది, స్మెల్ కూడా కర్రీకి బాగా పడుతుంది. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ. పెళ్ళిళ్ళ స్పెషల్ దోసకాయ పచ్చడి ఒక్కసారి తిన్నారంటే ఇంకా తినాలి తినాలి అనిపిస్తూనే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు తెలియందేమీ కాదు. బాండి తీసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని మీకు ఎంత మంట తింటారో అన్ని పచ్చిమిరపకాయలు వేసి బాగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోండి. దాంట్లో కొంచెం జీలకర్ర, పసుపు, పించ్ ఆఫ్, కొంచెం ఎల్లిపాయలు, కొంచెం అంటే కొంచెం చింతపండు వేసి, మా ఇంట్లో రోల్ లేదండి అందుకని మిక్సీలో వేసాను. పచ్చళ్ళల్లో వెల్లిపాయలు ఎంత వాడితే అంత టేస్ట్ అండి. ఇదైతే పోపు. బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో సన్నగా తరుక్కున్న చిన్నుల్లిపాయలు వేసి పోపు దినుసులు ఎక్కువ వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. దాంట్లో కొంచెం కరివేపాకు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చి వక్కల పచ్చడి. మిగిలినవి దోసకాయ ముక్కలు నేనైతే ఉల్లిపాయలు ఎక్కువ వేసానండి, ఎందుకంటే తింటుంటే అక్కడక్కడ తగులుతుంటే ఆ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, అస్సలు వదలరు. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.